చూడొచ్చండి మీరు, ఈ బంతి తోట మొత్తం రేపు వినాయక చవితికి బాగా రెడీగా ఉంటుందండి. ఈ మన పామూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఇక్కడ కొనుక్కోవచ్చు. తిమ్మారెడ్డిపల్లి, నియర్ తిమ్మారెడ్డిపల్లి, పామూరు, తిరగలదిన్ని, వరికుంటపాడు, ఈ పామూరు నియర్ మండలాల ప్రజలందరూ ఇక్కడ పూలు కొనుక్కోవచ్చు. మనకు దగ్గరలో ఎక్కడ పూల మార్కెట్లు లేవండి. దాంతోపాటు పూల చెట్లు కూడా మన ఏరియాలో అయితే చాలా తక్కువ. చూడొచ్చు, అన్నగారు చాలా చక్కగా తోటని పెట్టుకున్నారు. Thanks for watching అండి. Thank you. అక్కడ మీరు చూడొచ్చండి, ఆ అక్క పంట కోస్తున్నారు. ఎవరన్నా తోట దగ్గర వచ్చిన వాళ్ళకి పూలు అమ్ముతారండి ఇక్కడ. ఇది పామూరుకి నియర్ ఒక 2 kmలో ఉంటుందండి పూల తోట. మన పామూరు దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా వచ్చి ఇక్కడ పూలు హోల్సేల్గా కొనుక్కోవచ్చు. ఇప్పుడు వీళ్ళు 24/7 అవైలబుల్లోనే ఉంటారండి ఇక్కడే తోటలోనే. ఇక్కడ మీకు 3 కలర్స్ ఉన్నాయండి. మీకు ఎప్పుడు కావాలన్నా వీళ్ళు కోసిస్తారండి హోల్సేల్గా. తోట చూడొచ్చు మీరు.
ఎర్ర వస్తావా? ముందు అయిపోయి.
చూడొచ్చండి, అన్నగారు విజయకుమార్ గారు సాగులో ఉన్నారు.
ఏడా ఏం చేయాలి నేను?
ఓకే అన్న. అన్న మీ పేరన్నా?
మా పేరు విజయకుమార్ అండి. అది వచ్చేసి ఇక్కడ భోగివారిపల్లె, వేంపాడు పంచాయతీ, నియర్ పామూర్ మాది.
అన్న ఇక్కడ ఎన్నో ఎకరాల్లో సాగు చేస్తున్నారన్న మీరు?
ప్రస్తుతానికి 1 ఎకరా వేసానండి.
ఎలా ఉందన్న? ఎకరాకి ఎన్ని మొక్కలు పట్టాయన్న?
ఎకరాకి 10,000 మొక్క నాటాను సార్.
10,000 మొక్కలు. ఎంత ఖర్చు వచ్చిందన్న?
ఇంచుమించు 90,000 రూపాయలు ఖర్చు వచ్చింది మొత్తం ఇప్పటికి, పూత బయటకు రాబోయే లోపల.
ఓకే, నెక్స్ట్ వినాయక చవితికి రెడీ.
వినాయక చవితికి రెడీగా ఉంది. వినాయక చవితికి సేల్ అవుద్ది.
పర్లేదన్న, పూలు మీకు తోట వేసాక ఎలా ఉందన్న?
సార్ మార్కెటింగ్ తెలుసుకుంటే పర్లేదు సార్, మార్కెటింగ్ తెలియకపోతే కష్టమే.
మార్కెటింగ్ చేసుకోవాలి.
మార్కెటింగ్ మెయిన్ మార్కెటింగ్ తెలిసి ఉండాలా, అది తెలిస్తే ఇబ్బంది ఈజీ, కష్టమేం లేదు.
ఓకే.
మార్కెట్ తెలియకపోతేనే కొద్దిగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది రైతులు. మనకు అది కాక సకాలంలో మనకు దగ్గర పూల మార్కెట్లు ఏం లేవు.
అసలు అవునన్నా.
ఎక్కడికో దూరం పోతే వాడు చెప్పిన రేటుకు మనం ఇచ్చుకోవాలి.
అవునన్నా.
కానీ ప్రస్తుతానికి నేనైతే ఒకటి చేస్తున్నా ఇబ్బంది లేకుండా. మార్కెట్ మెయిన్ మార్కెట్ తెలిసేయాలి బాగా. ఇది
ఇటు ఏమైనా ఫెర్టిలైజర్స్ ఏమైనా వాడుతున్నారన్న? ఆర్గానికా మీరు?
ఆర్గానిక్ అనేది కాదు కానీ కంపల్సరీ ఏమో స్ప్రేలు చేయాల్సిందే, పురుగు మందు స్ప్రే చేయాల్సిందే కంపల్సరీ.
ఓకే.
ఆర్గానిక్ అనేది ఏం కాదు కానీ ఇప్పుడు ఆర్గానిక్ చేస్తే ఈ వాతావరణానికి ఈ పురుగుకి ఆర్గానిక్ సరిపోవట్లే, తట్టుకోదు.
రైతు తట్టుకోలేరు.
అందుకని కెమికల్స్ వాడుతున్నాం. జాగ్రత్త చేసుకుంటే లాభదాయకంగానే ఉంటుంది బాగా.
ఓకే అన్న.
మార్కెట్ కరెక్ట్గా తెలిసి జాగ్రత్త చేసుకుంటే లాభదాయకమే, ఇబ్బంది లేదు. అది విషయం.
ఓకే అన్న, thanks అన్న.
ఓకే సార్, మనం పూర్తిగా మాట్లాడాలి అంటే దీంట్లో కొద్దిగా అవగాహన చెందాలి భయ్యా.
చూడొచ్చండి, మనతో ఇప్పుడు విజయ్ కుమార్ అన్న మాట్లాడారండి. ఆ అన్న అనుభవాన్ని మనకి షేర్ చేశారు. ఇంకా అన్న ఏం చెప్తున్నారంటే, ఆ అన్న వేసింది ఇదే ఫస్ట్ క్రాప్ అంట. ఇంకా కొంచెం టైం కావాలి, ఇంకా వేస్తున్నాను ఒక 2 ఎకరాల్లో, అవన్నీ వేసాక మీకు ఇంకా బాగా చెప్తాను అంటున్నారు అన్న. ఆ అన్న వదిన వాళ్ళిద్దరే ఫార్మింగ్ చేసుకుంటున్నారండి, వైఫ్ అండ్ హస్బెండ్. రైతులు అన్నాక చాలా కష్టాలు ఉంటాయి, ఒక్క రోజుతో ఏం రాదండి. మనం పూలు కొనేటప్పుడు, కాయలు కొనేటప్పుడు చాలా బార్గింగ్ చేస్తారు రైతుల దగ్గర. రైతులకి చాలా తక్కువ అంటే చాలా తక్కువ వచ్చిందండి. మధ్యలో డలార్లకే ఎక్కువ లాభం రైతుల కంటే. ఇలాంటి రైతులను కూడా మీరు ఆదరించాలి. మీరు ఎప్పుడన్నా వెళ్ళి హైవే తప్పుడు వెళ్ళేటప్పుడు కానీ పూలు కానీ కొనుక్కోండి. ఇటు నియర్ మనకి ఈ పామూరు సర్కిల్లో ఉన్న వాళ్ళు ఇటు ఎవరు వచ్చినా కానీ పూలు అమ్ముతారండి వీళ్ళు. నియర్ మనకి ఎవరు కావాలన్నా కానీ ఇటు సైడ్లో మన వాళ్ళు ఎవరైనా తీసుకెళ్ళచ్చు, హోల్సేల్గా ఇస్తారు. నెక్స్ట్ వినాయక చవితికి మీకు చాలా దగ్గరలో పూలు దొరుకుతాయండి, మార్కెట్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఇక్కడే మీకు 3 రకాల పూలు వేశారు అన్నగారు, బంతి పూలు. ఈ బంతి తోట చాలా ఆహ్లాదకరంగా ఉందండి. చూడొచ్చు మీరు ఈ బంతి తోట. చూడొచ్చండి మీరు బంతి తోట ఎంత చక్కగా ఉందో చూడండి. అన్నగారు చాలా కష్టపడ్డారు.